నమస్కారం. మనీ Money Maatalu మాట్లాడుతున్నాడు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మార్కెట్ కొంచెం దించారు, రెండు రోజులు పెంచింది. తెల్లవారి చూస్తే బ్యాంక్ నిఫ్టీ కొంచెం తక్కువ ఉంటుంది, నూట ఇరవై ఏడు పాయింట్లు. నిఫ్టీ ఏమో ఫిఫ్టీ పాయింట్స్ అప్ అయింది, ఫిఫ్టీ పాయింట్స్ డౌన్ కూడా అయింది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాడు మార్జినల్లీ పాజిటివ్గా ఉన్నది. ఈరోజు మన పటాస్ గురించి చాలా విషయాలు పైనకి వచ్చాయి. పటాస్ లిస్ట్ గురించి మాట్లాడతాం. మొదట ఏమో స్టార్లింక్ గురించి మాట్లాడతాం. ఇండియాలోనేమో రఫ్లీ ఏమో స్టార్లింక్ ఏమో నెలకి మూడు వేలు అండ్ సెటప్ ఖర్చు థర్టీ ఫైవ్ థౌజండ్ అని దీంట్లో లాంచ్ అవుతుంది అని చెప్తున్నారు. ఇది అవుతుంది చాలా కాస్ట్లీ అండ్ ఒకే దాంట్లో ఉంటుంది. కానీ దీనికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడ వరకు టవర్ వెళ్ళదో అక్కడ వరకు రీచ్ అవుతుంది. సిటీలో అంత పెద్ద యూజ్ ఉండదు. రూరల్ ఏరియా ఆ డిస్టెన్స్ ఏరియాలో ఇది చాలా యూజ్ ఉంటుంది. ఎక్కడైతే కవరేజ్ లేదో అది ఆ దాంట్లో యూజ్ అవడానికి ఛాన్స్ ఉంది. ఆల్రెడీ కవరేజ్ ఉన్న ఏరియాలో అంత పెద్ద ఇంపాక్ట్ ఉండదు. దీనివల్ల ఎనీహౌ వీళ్ళు వచ్చేసారు. ఐటీసీ గురించి ఒక ఫుడ్ బిజినెస్ గురించి ఒక స్ట్రాటజీ తీసుకున్నారు. ఇప్పుడు రెండు విధంగా చేస్తారు. రీసెంట్లీ మీకు తెలియదు, యోగా బా యోగా బాల మంత్రాగ్మ అనేసి తీసుకున్నారు. ప్రసూల నాకు మీట్ సప్లై చేస్తున్న కంపెనీ కూడా తీసుకున్నారు. రెడీ టు ఈట్ బిజినెస్ తీసుకున్నారు. దానికి మేము రెండు స్ట్రాటజీ ఫాలో చేస్తాం. లోకల్ ఏమో చిన్న చిన్న కంపెనీస్ తీసుకుంటాం. అదే సమయంలో మా తనకు ఓన్ బిజినెస్ కూడా ఎక్స్పాండ్ చేస్తాం. మేము ఫుడ్ బిజినెస్లో కాన్సన్ట్రేట్ చేస్తాం అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే ఫైవ్ ఇయర్స్ ముందేమో మా తల టర్న్ ఓవర్ ఏమో పదమూడు వేల కోట్లు ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఏమో మాకు రఫ్లీ ఇరవై ఇరవై ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ ఉంది. ఇది ఒక ఫుడ్ బిజినెస్ ఒకటే. నెక్స్ట్ సంవ ఏడు సంవత్సరాల్లో ఎక్కడికి వెళ్తుందని చూడండి. నెక్స్ట్ సెవెన్ ఇయర్స్లో ఇది ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్కి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంది. వాళ్ళేమో brown field and green field కూడా చేస్తానని చెప్తున్నారు. బ్రౌన్ ఫీల్డ్ అంటే ఎగ్జిస్టింగ్ బ్రాండ్ ఏమో ఒక చిన్న బ్రాండ్ తీసుకొని అది పెద్దగా చేస్తారు. రీసెంట్లీ ఏం చేశారంటే రెండు మూడు సంవత్సరాల కిందట ఏంటంటే న్యాచురల్స్ అని ఒక జ్యూస్ కంపెనీ తీసుకున్నారు. డీలిన్ గ్రూప్ అని ఒక శ్రీలంకన్ కంపెనీ అది తీసుకున్నది జ్యూస్ కంపెనీ మార్చారు. దాని తర్వాత ఒక పర్టికులర్ స్మూతీ తీసుకొని ఇండిగోలో మా అక్కడ నన్ను టెస్ట్ చేస్తుండేవారు. అది లేటర్ ఏమో మార్కెట్లో పెద్దగా దిస్తా అని చెప్పారు. గాడ్స్ ఫిలిప్ ఏమో సిగరెట్లో కాన్సన్ట్రేట్ చేస్తుంది. అది భయంకరం డెప్త్ ఏమో సిగరెట్లో మా దాంట్లోనే కాన్సన్ట్రేట్ చేస్తున్నది. అవుట్ సైడ్ సిగరెట్ బిజినెస్ ఏమో పెద్దగా చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ ఏమో గాడ్సే ఫిలిప్ ఏమో భయంకరం చాలా బాగా మార్కెట్లో ఫైట్ చేస్తున్నారు డిస్ట్రిబ్యూషన్లోని. బ్లూంబర్గ్లో ఏమో గాడ్సే ఫిలిప్స్ అవుతుంది నెంబర్ వన్ కంపెనీ అని చెప్పారు. మనం ఎందుకు గాడ్సే ఫిలిప్ని కన్సిడర్ చేస్తున్నాం అంటే ఇది అవుతుంది ఒక అవధి ఫ్యామిలీలోనే ఉంది. అది లలిత్ మోడీ ఫ్యామిలీలో ఉంది. మీకు అందరికీ లలిత్ మోడీ తెలుసు, ఐపీఎల్ స్టార్ట్ చేసిన అతనే.
ఐడియా చేసింది, కాన్సెప్ట్ చేసింది కూడా అతనే. అలా అవుతున్నారు బీనా మోడీ తలక కొడుకు. బీనా మోరీ, సమీర్ మోరీ, లలిత్ మోరీ అని ముగ్గురు ఉన్నారు. వీళ్ళు అమ్మ నాన్నగారు చనిపోయిన తర్వాత ఈ షేర్స్ అంతా ఏమో ఒక ట్రస్ట్లో వేశారు. ఈ ట్రస్ట్లోని వాళ్ళ అమ్మగారు అండ్ ఇద్దరు ఇద్దరు కొడుకులు మెయిన్ ప్లేయర్స్ ఉన్నారు. సమీ దీంట్లోని సమీర్ మోదీ ఏమో నా తలక చెయ్యి ఇంపిందే మా అమ్మగారు మనుషులు పెట్టి నాకు కొట్టేశారు. లలిత్ మోదీ ఏమో వాళ్ళ వయసు కన్నా ఒక ట్వంటీ ఇయర్స్ మీద ఉన్న ఒక పొన్నుని పెళ్లి చేసుకోవడం వల్ల, దీనికన్నా ట్వంటీ ఇయర్స్ పెద్ద ఉండడం వల్ల వాళ్ళనేమో ఫ్యామిలీ నుంచి సైడ్ చేసేసారు. వాళ్ళేమో ఇండియా కుండా రాకుండా అక్కడక్కడ తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ మీద ఒక కేసు వేశారు. ఇది ఈ ప్రమోటర్ తలకు ప్రాబ్లం ఉండడం వల్ల మనం గాడ్సే ఫిలిప్ మేము పక్కనే వెళ్ళకూడదు, మనం చూడడం కూడా. ఇది మనకి ఫండమెంటల్లీ మనకి ఎగ్నెస్ట్ ఉంది. ఏ రోజైతే సిగరెట్ కొంచెం కొంచెం తగ్గించి తగ్గించి వెళ్తారో, ఇప్పుడేమో అడ్వర్టైజ్మెంట్ దుక్కే వెళ్ళలేరు. సిగరెట్ ఒక స్టేజ్లోని బ్యాన్ చేసిన కూడా ఉన్న ఛాన్సెస్ ఉంది. అవే ఫ్రమ్ సిగరెట్ కాకుండా మరేది డెవలప్ చేయడం బెటర్. ఐటీసీ ఏమో సిగరెట్ వదిలేసి చాలా వేరే బిజినెస్లో చాలా స్పీడ్కి వెళ్ళిపోయింది. కాకపోతే ఏంటంటే సిగరెట్లో వచ్చిన ప్రాఫిట్ ఏమో వాళ్ళు యూజ్ చేయడానికి అడ్వాంటేజే ఉంది. దీనివల్లే ఐటీసీలో ఉన్నాను, దీన్ని అక్కడే ఉండడం బెటర్. అది నా తల కన్సిడరేషన్. నెక్స్ట్ మ్యాటర్ ఏంటంటే డియాజియో అవుతున్నది వరల్డ్స్ లార్జెస్ట్ లిక్కర్ కంపెనీ. ఇండియాలో విజయ్ మాల్యా గోవిందా అన్నప్పుడు వాళ్ళు అవుతున్నారు, లిక్కర్ కంపెనీ తీసుకున్నారు. ఈ లిక్కర్ కంపెనీ తీసుకున్నప్పుడు ఈ లిక్కర్ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఆర్సీబీ చాలా ఫ్రీగా వచ్చింది. పదిహేను సంవత్సరాల తర్వాత ఆర్సీబీ వచ్చిన తర్వాత దీని తలక ఆర్బీసీ ఆర్సీబీ తలక వాల్యుయేషన్ అవుతుంది టూ బిలియన్ డాలర్ అవుతుంది. దానికన్నా ఎక్కువే ఉండొచ్చు. మిగతా సిఎస్కే అంతంత షేర్ ఏమో పైన అమ్మడం వల్ల దీని తలక వాల్యుయేషన్ ఏమో పెరిగి సర్జ్ అయింది. దీనివల్ల ఆర్సీబీ షేర్ దొరికిందంటే మక్కలు ప్రజలు ఓవరాల్ అమెరికా డియాగో తలక అమెరికా బిజినెస్ తక్కువయ్యి కొంచెం అప్పుడు ఉండడం వల్ల పార్ట్ మరి ఇక్కడ కొంచెం అమ్మేసి అక్కడ అప్పు తీసేస్తాము అన్న ఒక ఫీలింగ్ ఉన్నది. ఎందుకంటే విరాట్ కోహ్లీకి ఒక స్టార్ పవర్ ఉంది, ఆ స్టార్ పవర్ని యూజ్ చేస్తామా డియాగో యోస్ అనుకుంటున్నది. కానీ ఇది అవుతుంది చాలా ఎర్లీ స్టేజ్, దీనికి ఏంటి చెప్పలేము, వెళ్తున్నప్పుడే చూడొచ్చు. ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు మేబీ డియాగో అమ్మకుండా కూడా వెళ్ళిపోవచ్చు. విజయ్ మాల్యా ఏమో నూట పదిహేను మిలియన్కి కొన్న కంపెనీ అది. ఇది ఈ రోజు రెండు బిలియన్ డాలర్ అయింది. విజయ్ మాల్యా తలక టోటల్ అప్పు అవుతుంది ఏడు వేల కోట్లు. దీని తలక వాల్యుయేషన్ అవుతుంది ఇరవై వేల కోట్లు. కరెక్టా డబ్బులు అప్పు చేయకుండా ఉంచింటే ఇలాగా చాలా విషయాన్ని విజయ్ మాల్యాను గోల్ చేశారు. నెక్స్ట్ ఏమో మనం మాట్లాడవలసింది ర్యాపిడో.
నెక్సస్ పార్ట్నర్ వాళ్ళతోనేమో నూట ఇరవై ఐదు కోట్లు రీచ్ చేశారు. ఈ నూట ఇరవై ఐదు కోట్లు రీచ్ చేసి ఫుడ్ డెలివరీ బిజినెస్ను డిస్టర్బ్ చేస్తారు. ఈ ఫుడ్ డెలివరీ బిజినెస్లో జొమాటోకి స్విగ్గీకి చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. ఆల్రెడీ ఒక రెస్టారెంట్ కంపెనీ ఒక కంపెనీతోనే ఎక్స్లో కంపేర్ చేసి మేము చెప్పకుండా అడ్వర్టైజ్మెంట్ చేసి జొమాటో స్విగ్గీని కింద పెట్టేస్తున్నారని చెప్తున్నారు. ఈ దానికి సింపతిగా చాలామంది రెస్టారెంట్ ట్వీట్ చేశారు. ఎక్స్లో ట్వీట్ ఇది అవుతుంది అండి, ఎక్స్పెక్టెడ్ లైన్ ఇది. స్విగ్గీ జొమాటో మా పబ్లిక్ కంపెనీ ఇచ్చింది. ఇక మీద నుంచి ఇన్వెస్టర్ నుంచి డబ్బులు తీసుకోవడం అవ్వదు. మనం నీలాగా మనలాగా మంచి లేని బొల్లు తెలివి లేని మనుషులు ఉంటారంటే అది కలిపి అది ఒక మ్యూచువల్ ఫండ్లో ఇచ్చి మ్యూచువల్ ఫండ్ దగ్గర నుంచి తీసుకుంటారు. దీనివల్ల ఎలాగా డబ్బులు తీయాలి? ఈ రెండు పేరు ఉండడానికి ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ నేను సైడ్లో వేస్తాను. బట్ దీంట్లో ఒక ఓవరాల్ చూసారంటే ఈ బిజినెస్ ఎంతలోనే గ్రో అవ్వదు. మరి ఏదేమో క్విట్ చేయాలని అనుకుంటున్నారు. ర్యాపిడోకి ఆల్రెడీ ఊబర్ రిపోర్ట్ చేసి ఆటోలోని మంత్లీ పర్ రైడ్ కమిషన్ బదులుగా మంత్లీ పేమెంట్ తీసుకున్నట్టుకు ఊబర్కే ఫోర్స్ చేశారు. అలాగనే ఈ మార్కెట్ కూడా డిస్టర్బ్షన్ చేయాలని దిగారు. ఒక వార్త జరుగుతున్నది. ఈ దీనివల్ల ఈ స్పేస్ కరెక్ట్గా చూడండి. ఇది అవుతుంది. ఇంకొక కారణం, స్విగ్గీలో నుంచి జొమాటోని ఇప్పటి వరకు మీరు ఎగ్జిట్ అవ్వలేదంటే ఎగ్జిట్ కన్సిడర్ చేసుకోండి. విప్రోలోని ఒక బ్లాక్ డీల్ నడి దొరికింది. ప్రేమ్జీ స్టార్స్ ఏమో స్టాక్ని డక్కని అమ్మేశారు ఏడు వేల నూట యాభై కోట్లకి. ఇది ఎకనామిక్స్ టైంలో చాలా ఎక్కువగా వచ్చింది. ఈరోజు కోడి షేర్ అమ్మేశారు అమ్మేశారు అని. కానీ మీతో చెప్పవలసింది మర్చిపోయింది ఏంటంటే, రెండు ఇద్దరు చెప్తున్నారు, ప్రసీమ్ ప్లస్ టాస్క్ పార్ట్నర్స్, అస్మా ట్రేడర్స్ అని రెండు కంపెనీస్ పేరు చెప్తున్నారు. ఈ రెండు కంపెనీ ఏం ఏంటని చూ సెర్చ్ చేసి చూసారంటే ఈ రెండేమో ఈ రెండేమో ప్రేమ్జీ కంపెనీ. ఈ కంపెనీలో తీసుకుని వెళ్ళి ఇంకో కంపెనీలో వేశారు. దాని రిపోర్ట్ ట్రస్ట్లో ఏం చెప్పారంటే సిక్స్టీన్ పర్సెంట్ ఆఫ్ ట్రస్ట్ ఏమో నేను ప్రజలకి డొనేట్ చేస్తాను అలాగని చెప్పారు. కొంచెం అలాగే డబ్బులు అవసరం ఉన్నట్టు ఉంది. ఈ డబ్బుల గురించి అని ఈ స్టాక్ అమ్ముతున్నప్పుడేమో ఈ స్టాక్ అమ్మ అవసరం లేదు, ఈ స్టాక్ నేనే కొనేస్తాను, వీళ్ళు ట్రేడింగ్ కంపెనీతోనే ఇవి స్టాక్ని కొనేశారు. వాళ్ళ స్టాక్ వాళ్ళే కొనడం వల్ల మార్కెట్లోనే ఎక్కడికి పైనకి వెళ్ళలేదు, షేర్స్ వాళ్ళ దగ్గరే ఉంది. ప్రైస్ పెరుగుతుందే కానీ ప్రైస్ తగ్గదు. Five thousand five hundred fifty crores వాళ్ళ తల సొంత డబ్బులు వేసి వాళ్ళు దానం ఇచ్చిన షేర్స్ ఏమో వాళ్ళు మళ్ళీ కొన్నారు. నేను మళ్ళీ చెప్తున్నట్టు అన్నట్టుగా ప్రేమ్జీ వదిలేశారంటే ఆ కంపెనీని మళ్ళీ వాళ్ళే కొనేస్తారు. దీనివల్ల ఏమో దాని తలకు వాల్యుయేషన్ చాలా తక్కువగా ఉంది. ఆర్బీఐ ఏం చెప్తుందంటే, డిప్యూటీ గవర్నర్ ఏం చెప్తున్నారంటే, రాజేశ్వరరావు అని మైక్రో ఫైనాన్స్ సెక్టర్ ఏమో కొంచెం కష్టంలో ఉంది, రిఫార్మ్ చేయండి. చాలామందికి తీసుకొని వెళ్ళి ఒకే మనిషికేమో ఎక్కువ అప్పు ఇచ్చేశారు. రికవరీ లేదంటే గొంతు మీద కత్తి పెడుతున్నారు, ఏదో చెయ్యండి అని అంటున్నారు. ఎప్పుడు ఏంటంటే మీరేమో చూసారంటే దొంగలు పోలీసు పట్టే చూసింటారంటే అయిపోయిన తర్వాత పోలీసు ఏమో ఫూయ్ అని విజిల్ ఇది వస్తారు. యాక్షన్ అంతా అయిపోయి ఫైట్ అంతా అయిపోయిన తర్వాత అలాగే అవుతున్నాం అంతలకు రిజర్వ్ బ్యాంక్. ఈ నాలుగు క్వార్టర్లు గట్టికి దెబ్బతిన్న తర్వాత ఇంకా రెండు క్వార్టర్లు సరిగా అయిపోతుందని టైంలోని పోలీస్ క్వార్టర్ని తీసుకెళ్ళి విజిల్ విజిలేసి ఎంజీఆర్ మా సినిమాలు ఎలాగొచ్చి అలాగ వస్తున్నారు. ఇంకా రెండు క్వార్టర్లు అది మట్టుకున్నదే సరి అయిపోతుంది. ఇప్పుడు ఇండస్ఇండ్ లోన్ చెప్పినట్టుగా గోల్డ్ లోన్ చెప్తున్నట్టుగా సరి సరి అన్నీ సరిగా అయిపోయింది. నెక్స్ట్ టైం కేర్ఫుల్గా ఉండాలని చెప్పడానికి దా ఆర్బీఐ ఉన్నది. ఇప్పటివరకు ఆర్బీఐ యూజ్ చేసింది యూస్ఫుల్ చేసిందంటే వీళ్ళకి ఏ విషయం అన్నా నాకు తెలియ తెలియదు. దీని తర్వాత ఏషియన్ పెయింట్లో ఒకళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, డామినెంట్ పొజిషన్ అబ్యూజ్ చేస్తున్నారని. అలాగని చెప్పి అప్పుడు చేస్తున్న ప్రోబ్ వచ్చేసింది. ఇంట్లో బిర్లా ఓపస్ కంప్లైంట్లో ఒక ఎవిడెన్స్ ఇచ్చారు. ఏషియన్ పెయింట్స్ ఏం చెప్తున్నారంటే அவங்க డామినెంట్ పొజిషన్ అబ్యూజ్ చేశారని బిర్లా చెప్తున్నది. డీలర్స్ మిగతా స్టాక్ కొనకూడదు, బిర్లా ఓపస్కి రైట్స్ ఇవ్వకూడదు, రా మెటీరియల్ సప్లయర్ మీద ప్రెషర్ చేస్తున్నారని చెప్తున్నారు. జేఎస్డబ్ల్యూ పెయింట్స్ కూడా ఇలాగే చెప్తున్నారు. బిర్లా చేపిన ఫ్రాడ్ ఏమో మిగతా వాళ్ళు చేసేసారు. బిర్లా ఎంతమంది ఎలాగైనా సప్రెస్ చేశారని మాకు తెలుసు, ఏదైనా చేయగలరు ఆ ఇద్దరు, అది కూడా మనం వెంటనే ఉన్నాం. నేను మీకు కరెక్ట్గా చెప్పాను, ఏషియన్ పెయింట్స్ కన్సిడర్ చేయకండి అని. అది కొంతమంది ఏమో seventy M M transistor compounder picture చూపించినప్పుడేమో మీకేమో దీని నుంచి ఎస్కేప్ అవ్వనని చెప్పాను. టాటా మోటార్స్ ఏం చెప్తున్నారంటే ఇద్దరు కార్ బిజినెస్ చాలా కాన్సన్ట్రేట్ చేసేసాం, ఎలక్ట్రిక్ వెహికల్లో చాలా కాన్సన్ట్రేట్ చేసేసాం, దీనివల్ల మన కమర్షియల్ వెహికల్ తలక స్టాక్ ఏమో కొంచెం తగ్గిపోయింది, బాధపడకండి, దాని గురించి ఒక వేరే కంపెనీగా స్పిన్ ఆఫ్ చేస్తున్నాం. మోస్ట్ లైక్లీ గిరీష్ వాద్రా అవుతుంది తల హెడ్గా వస్తారు. థర్టీ సెవెన్ నైన్ పర్సెంట్ నుంచి థర్టీ సెవెన్ ఉన్న మార్కెట్ షేర్ ఇప్పుడు మళ్ళీ పెంచి ఫార్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ చేస్తాం, ఎబిటాని బూస్ట్ చేస్తాం, మిగతా బండిలన్నీ లాంచ్ చేస్తాం. మీరందరూ కార్ ఇండస్ట్రీ చూస్తున్నప్పుడేమో మీరందరూ కార్ ఇండస్ట్రీ కుట్టియాన్ అనేది నియర్లీ యాభై లక్షల బండి మీద అమ్మేశారని మీరు తెలుసుకోవాలి. అదేలాగా వన్ క్రోర్ బండ్స్ ఏమో అమ్మేశారని మీకు తెలియాలి. అలాగే టాటా ఫోర్ not seven అని ఒక వెహికల్ మీకు పెద్ద పెద్ద బ్రాంచ్ ఏమో ఖాళీ చేసి ఇంకా అవుతూనే ఉంది, తెలుసు మీకు. ఇదంతా మన న్యూస్లో కవర్ చేయకపోవడం వల్ల మనకు అంత తెలియదు. ఇప్పుడేమో కానీ కమర్షియల్ వెహికల్ వేరే, ఇది వేరేగా చేస్తున్నప్పుడేమో ఇది క్లియర్గా మీకు తెలుస్తుంది. అదే సమయంలోనే ఇంకో న్యూస్ కూడా వచ్చింది మార్నింగ్ కంటెస్ట్లో. రెడ్డి తలకి ఎండి రమణ ఏం చెప్తున్నారంటే, ఇదంతా మీకు చాలా హైలైట్ చేసేసాను, సనాఫీ తలక వ్యాక్సిన్, నెట్ నెక్స్ట్ అయితే లైక్ న్యూట్రాసెల్ఫ్ ప్రోడక్ట్స్ ఇలాగా చాలా టైఅప్స్ చేసి మేము డొమెస్టిక్కే కాన్సన్ట్రేట్ చేసి మేము ఫిఫ్త్ పొజిషన్కి వచ్చేస్తాం అలా చెప్తున్నారు. ఇవాళ ఎకనామిక్స్ టైంలో నేను చెప్పిందే మళ్ళీ చెప్తున్నారు. ఎఫ్డి వేయకండి, వేస్ట్ అని. దానివల్ల ఎఫ్డీని వదిలేసి రీటైల్ ఇన్వెస్టర్స్ హై ఈల్డ్ బాండ్కి వెళ్తున్నారని. కానీ అవసరం చేసి కొనక చేయకండి. కరెక్ట్ అయిన బాండ్ కరెక్ట్ అయిన అడ్వైజ్లో తీసుకోండి. Thank you. నమస్కారం.